హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Vanaja Creations. ఇది కిచెన్ స్టోరేజ్ కంటైనర్ అండి. ట్రాన్స్పరెంట్ కలర్ అన్నమాట. లోపల వట్టిగా పేపర్ ఇచ్చారు వాళ్ళంతే. మూత కూడా చాలా టైట్గా ఉంది. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఫిఫ్టీ నైన్ రూపీస్ కంటైనర్ అండి ఇది. ఇది చిన్న బాక్స్, మనము లంచ్కి కర్రీ పెట్టొచ్చు. ఎందుకంటే లోపల వైపు స్టీల్ వచ్చిందండి, బయటికి మాత్రమే ప్లాస్టిక్ వచ్చింది. మూత కూడా చాలా టైట్గా ఉంది. ఇది నైంటీ నైన్ రూపీస్కి ఫోర్ వచ్చాయండి. వీటికి లోపల స్టీల్ రాలేదన్నమాట, అందుకే తక్కువ కాస్ట్ నైంటీ నైన్. బిఫోర్ చూపించింది ఫార్టీ నైన్ సింగిల్దే. ఇందులో మనం దీపం వెలిగించవచ్చు, అలాగే అగరబత్తులు వెలిగించుకోవచ్చు. రెండు స్టిక్ అయి ఉంటాయి అన్నమాట. ఫార్టీ నైన్ రూపీస్ ఇది. తీసేయరాదు వాటిని, అలాగే అతుక్కొని ఉన్నాయి ప్లేట్కి. ఇది చిన్న పౌచ్ అండి, పర్స్ మాదిరి. అందులో ఒక మిర్రర్ ఉండాలి కానీ ఊడిపోయింది. వన్ నైన్టీన్ రూపీస్ అండి. క్వాలిటీ బాగుంది, కాకపోతే కొంచెం రేటే ఎక్కువగా అనిపించింది. సింగిల్ కంపార్ట్మెంటే ఉంది ఇందులో. ఇదైతే చిన్నది box, ninety nine rupees. Three compartments ఉంటాయండి లోపల. మనము స్పైసెస్ అయినా ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు, ఒక దాంట్లో ఒకటి కలవకుండా. కానీ ఒకటే బాక్స్లో మూడు రకాల స్పైసెస్ కానీ, పిల్లలకి ఇస్తే ఏమైనా వేసుకోవచ్చు, చాక్లెట్స్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ వేసుకోవచ్చు. త్రీ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఒకే బాక్స్లో. ఇదైతే ఎం అని రాసిందండి, అంటే మేకప్కి యూజ్ చేస్తారేమో ఈ box. Two ninety nine rupees అండి. క్వాలిటీ అయితే చాలా స్టాండర్డ్గా ఉంది, చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంది బాక్స్. ఇది నూట తొమ్మిది రూపాయలండి. ఇది కూడా అగరబత్తులకి కొత్తగా వచ్చింది డిజైన్. ఐదు అగరబత్తులు పెట్టుకోవచ్చు ఒకటేసారి. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇది ఒకటి ప్లేట్ అండి, మంచి డిజైన్ వచ్చింది చూడండి. చుట్టూ కూడా ఫ్లవర్ మాదిరిగా చుట్టూ ఫినిషింగ్ అనేది ఆసం ఉందండి. ప్లేట్ కూడా చాలా వెయిట్ ఉంది, వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్. ఇది చిన్నది గిన్నె కానీ చాలా గట్టిగా ఉంది, సెవెంటీ నైన్ రూపీస్. స్మూత్గా కూడా ఉంది, షైనింగ్ అయితే చాలా బాగుంది. పూజ రూమ్లో యూజ్ చేయొచ్చు మనము ప్రసాదం పెట్టనీకి. ఇవైతే మెజర్మెంట్ కప్స్ అండి, కుక్ చేసినకి చాలా యూస్ఫుల్ ఉంటాయి. హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి లీస్ట్ నుంచి వన్ కప్ వరకు ఉన్నాయండి మెజర్మెంట్ కప్స్ అనేటివి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.